గద్దరన్న నేను చూశాను చాలా ఆయన విప్లవం కోసం పాడినప్పుడు ఆయన మీద తూటాలు ఎక్కుపెట్టారు గద్దరన్నని లాఠీల తోటి కొట్టారు గద్దరన్నని జైల్లో పెట్టారు చివరికి తను ఏ తెలంగాణ కావాలని కొట్లాడారో ఆ తెలంగాణ గవర్నమెంట్ గడి ముందు మూడు గంటలు ఎర్ర టెండర్లో నిలబడ్డాము కానీ లోపలికి అవకాశం ఇవ్వని ఓ దుర్మార్గమైన వ్యవస్థను కూడా నేను కల్లారు చూశాను కానీ గద్దరన్న లాంటి మహా వ్యక్తికి చనిపోయినప్పుడు శ్వాస వదిలినప్పుడు అక్కడ ఉన్నది ముగ్గురం తన సూర్యం వెన్నెలా నేను రేవంత్ రెడ్డి గారు గద్దరన్నకు సముచిత స్థానం ఇవ్వాలని మేము అడిగినప్పుడు ఎల్బి స్టేడియం గేట్లు బద్దలు కొట్టి ప్రజలందరూ దర్శించే విధంగా తీసుకొచ్చిన మహనీయుడైన ఆయన గద్దరన్న ఏ స్వప్నమైతే కన్నాడో నెత్తుటి మరక పడకుండా గద్దరన్న ఏ విప్లవాన్ని అయితే కోరుకున్నాడో ఓ డెమోక్రాటిక్ పద్ధతిలో ఇక్కడ ప్రమాణ స్వీకారం జరుగుతుంటే అక్కడ గడిగోడలు కూల్చిన విప్లవకారుడు రేవంత్ రెడ్డి గారు తన తను స్నేహితులు ఎడల ఎలా ఉంటాడో ఒక పగలు ఒక రాత్రి మొత్తం నలుగురు వ్యక్తులు ఆ రోజు మొత్తం కూడా సూర్యంతో పాటు వెన్నెలతోటి పాటు జయరాజు తోటి పాటు రేవంత్ రెడ్డి గారు బట్టి విక్రమార్క మధు యాజకీ గౌడ్ గారు పగలు లేదు రాత్రి లేదు ఇరవై నాలుగు గంటలు మంచినీళ్ళు కూడా తాగకుండా శ్వాస వదిలిన కానుంచి పాతిపెట్టేంత వరకున్న మహానుభావులు ఇక్కడ ఉన్నారు అంటే నాకు ఆ రోజే అర్థమైంది ఇలాంటి ఒక చాకులాంటి ఓ డెమోక్రటిక్ వ్యక్తి ఈ దేశ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే మా కళలు అని ఆ రోజే మేము కళలు కన్నాం గద్దరన్న కళలు కన్నట్లే ఈరోజు ఏ కవికి కూడా ఏ కళాకారుడికి కూడా ఒక ప్రజా యుద్ధ నవకు ఒక ఎలాంటి జన్మదిన వేడుకలు జరగాలను అంత అత్యుంతతంగా అత్యున్నతంగా జరుగుతున్న ఈ ఉత్సవాన్ని నిజంగా గద్దరన్నా చూస్తే తన జన్మదినం ఎంత గొప్పగా ఉండేవాడు అన్నా నీ ఆశల కోసం నడుస్తాం నీ పాటలు పాడుతాం నీ ప్రశ్నలపై పోరాడుతాం నీ ఆశయాలకు ముందుకు పోతామని తెలియజేస్తూ ఈ అవకాశం గద్దరన్నా చనిపోయినప్పుడు చూస్తే లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం ఒక పక్క జై భీం జై భీం జై భీం ఒక పక్క బుద్ధం శరణం గచ్చామి అని ఒక పక్క అలాంటి ఒక వేదిక మీద బౌద్ధ పద్ధతిలో ఈరోజు తన జన్మదిన వేడుకలు జరగటం గర్వకారణం ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరిన కృతజ్ఞతలు